ఫిలిప్పు మూడో అధ్యాయం. ఇకపోతే నా సోదరులారా, ప్రభువులో ఆనందించండి. ఈ సంగతులే రాయడం నాకు ఆయాసమనిపించలేదు ఆయాసమనిపించదు. మీకిది క్షేమకరం. కుక్కల విషయంలో జాగ్రత్త, దుష్టులైన పనివారి విషయంలో జాగ్రత్త, ఛేదన ఆచరించే విషయం వారి విషయంలో జాగ్రత్త. నిజమైన నున్నతి గలవారం మనమే. శరీరం మీద నమ్మకం ఏమీ లేకుండా దేవుని ఆత్మ ద్వారా దేవు దేవుణ్ణి ఆరాధన చేస్తూ క్రీస్తు యేసులోనే అతిశయంగా ఆనందించేవారం. కానీ కావాలంటే నాకు కూడా శరీర సంబంధమైన విషయాల మీద నమ్మకం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా శరీర సంబంధమైన విషయాల మీద నమ్మకం పెట్టుకోవచ్చునని అనుకుంటే నేను మరీ ఎక్కువగా అలా అనుకోవచ్చు. ఎనిమిదో రోజున నున్నతి పొందాను. ఇశ్రాయేలు జాతిలో ఒకణ్ణి, బెన్యామీను గోత్రానికి చెందినవాణ్ణి, హిబ్రూ వారి సంతానమైన హిబ్రూ వాణ్ణి, ధర్మశాస్త్రం విషయం పరిసయ్యుణ్ణి అయ్యాను. ఆసక్తి విషయంలో క్రీస్తు సంఘాన్ని హింసించాను. ధర్మశాస్త్రంలో ఉన్న నీతి న్యాయాల విషయంలో నిందకు చోటివ్వని వాణ్ణి. కానీ ఏవైతే నాకు లాభకరమో వాటిని క్రీస్తు కోసం నష్టంగా ఎంచుకున్నాను. అంతేకాదు, నా ప్రభువైన క్రీస్తు యేసును తెలుసుకోవడం అనే శ్రేష్టత కోసం సమస్తాన్ని నష్టంగా ఎంచుకుంటున్నాను. క్రీస్తే నాకు లభించాలని అన్నింటినీ ఆయన కోసం నష్టపోయాను. వాటిని చెత్తతో సమానంగా ఎంచుకుంటున్నాను. ధర్మశాస్త్ర సంబంధమైన నా సొంత నీతి న్యాయాలు కాక క్రీస్తు మీద విశ్వాసం ద్వారానే నమ్మకాన్ని బట్టి దేవుడు అనుగ్రహించే నీతి న్యాయాలను కలిగి క్రీస్తులో కనపడాలని అలా చేశాను. ఆయన మరణం విషయంలో ఆయనలాగే ఉండి ఆయనను ఆయన సజీవంగా లేవడం లే లోని బల ప్రభావాలను, ఆయన బాధల సహవాసాన్ని తెలుసుకోవాలని, ఏ విధం చేతనైనా నేను చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేవాలని నా ఉద్దేశం. ఇదివరకే నేను అదంతా పొందానని, ఇదివరకే పరిపూర్ణ స్థితికి తేబడ్డానని నేను అస్సలు నేను అనుకోవడం లేదు. కానీ క్రీస్తు యేసు దేనికోసం నన్ను చేపట్టాడో దానిని చేక చేజిక్కించుకోవడానికి దానిని వెంటాడుతూ ఉన్నాను. సోదరులారా, ఇదివరకే దానిని చేజెక్కించుకున్నానని నేను అనుకోవడం లేదు. కానీ నేను చేస్తూ ఉన్నది ఒకటే, వెనుక ఉన్న వాటిని మరచి ముందున్న వాటిని అందుకోవాలని తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నాను. క్రీస్తు యేసులో దేవుని ఉన్నతమైన పిలుపుకు చెందే బహుమతి కోసం గురి దగ్గరకే పరిగెత్తుతూ ఉన్నాను. కాబట్టి మనలో ఆధ్యాత్మికంగా ఎదిగిన వారమంతా మన ఈ మనసుతోనే ఉందాం. మీకు ఏ విషయంలోనైనా వేరే ఆలోచన ఉంటే దేవుడు అది కూడా మీకు వెల్లడి చేస్తాడు. ఎలాగైనా ఇదివరకు మనకు లభించిన అవగాహన ప్రకారం ఇదే నియమాన్ని అనుసరించి నడుచుకుందాం. ఇదే మనసు కలిగి ఉందాం. సోదరులారా, నన్ను పోలి ప్రవర్తించండి. మేము మీకు ఆదర్శంగా ఉన్నాం. ఈ ప్రకారం నడుచుకునే వారిని బా కూడా బాగా గమనించండి. ఎందుకంటే క్రీస్తు శిలువకు విరోధులై నడుచుకునేవారు అనేకులు. వీరిని గురించి మీతో అనేక సార్లు చెప్పాను.
ఇప్పుడు ఏడుస్తూ చెబుతున్నాను, నాశనమే వారి అంతం. వారికి కడుపే దేవుడు. వారు సిగ్గుపడవలసిన వాటినే ఘనత అని ఎంచుకుంటున్నారు. లౌకిక విషయాల మీద మనసు ఉంచుతారు. మనమైతే పరలోక పౌరులం. అక్కడ నుంచే ముక్తి ప్రదాత రక్షకుడు వస్తాడని ఆతురతతో ఎదురు చూస్తూ ఉన్నాం. ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తే. ఆయన సమస్తాన్ని తనకు వశం చేసుకోగల బల ప్రభావాన్ని ప్రయోగించి తన దివ్య శరీరాన్ని పోలి ఉండేలా మన దీన శరీరాన్ని మార్చివేస్తాడు.